నమస్తే, NSB న్యూస్కు స్వాగతం. నేను Visharad. Tadipatri municipal chairman JC Prabhakara Reddy తనను బెదిరిస్తున్నాడని, ఓ స్థల విషయంలో అసభ్య పదజాలంతో ఫోన్ చేసి మాట్లాడారని తెలుగుదేశం పార్టీ నాయకులు పెద్దిరెడ్డి సూర్యప్రకాష్ రెడ్డి ఆరోపించారు. ఒంగోలులో తన కార్యాలయంలో జరిగిన మీడియా సమావేశంలో జేసీ ప్రభాకర రెడ్డి తనను బెదిరించిన విధానంపై వివరాలు వెల్లడించారు. ఒక స్థలం విషయంలో తనను చంపుతానంటూ బెదిరించటం వల్ల తను మనస్తాపానికి గురయ్యారని, జేసీ ప్రభాకర్ రెడ్డి బెదిరింపులకు బెదిరేది లేదని ఆయన సవాల్ విసిరారు.
మీడియా మిత్రులందరికీ నమస్కారాలు. ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెడతానికి ముఖ్య కారణం మా తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి పెద్ద మనిషి, తాడిపత్రి మాజీ శాసనసభ్యులు, ప్రజెంటు ప్రథమ పౌరులు, Tadipatri municipal chairman JC Prabhakar Reddy గారు, వారు నిన్న నాకు కాల్ చేశారు. నేను ఈవినింగ్ 6:04 నుంచి 6:10 లోపల 8 సార్లు వాళ్ళు కాల్ చేయడం జరిగింది. నేను ఆ టైంలో పూజలో ఉన్నాను. సరే, తర్వాత మొబైల్ పట్టుకుని నేను చూసినప్పుడు మిస్డ్ కాల్ చూసి మెసేజ్ కూడా పెట్టారు. Tadipatri present municipal chairman JC Prabhakar Reddy గారు. ఒకసారి చూడండి, ఆయన ఏ టైంలో చేశాడు, ఏ టైంలో నాకు ఎన్నిసార్లు మిస్డ్ కాల్స్ ఉన్నాయి కూడా ప్రతి ఒక్కటి ఆధారంతో సహా మీకు అందరికీ మీడియా వారందరికీ చూపిస్తున్నాను. నిన్న వారే 6 టైమ్స్ కాల్ చేశారు, మిస్డ్ కాల్స్ చూడండి. ఇది ఆయన నెంబర్ కూడా మొత్తం కూడా మీకు అందరికీ మీడియాకి నేను అన్నీ కూడా రిలీజ్ చేస్తాను. కాల్ బ్యాక్ వారి ఫోన్ నెంబర్ నుంచి పెట్టారు. Call back urgent from JC Prabhakar Reddy Tadipatri. JC Prabhakar Reddy గారే వారి సెల్ నుంచి నాకు ఈ మెసేజ్ పెట్టారు. ఏ టైంలో పెట్టారు? 6-7 PM. So నేను 6:40కి వారి నెంబర్లన్నీ చూసి నేను కాల్ చేద్దాం టైంలో ఈ నెంబర్ వచ్చింది మళ్ళీ 6281 some 6281015257 ఈ నెంబర్ కూడా చేశారు. సరే, తిరిగి నేను ఆ కాల్ చేసే లోపల ఈ కాల్ లిఫ్ట్ చేశారు. ఈ నెంబరు చేసి 7 మినిట్స్ నేను వాళ్ళకి కాల్ చేయడం జరిగింది. ఎవరైనా మీరు కాల్ చేశారని నేను రిటర్న్ కాల్ చేయడం జరిగింది. జేసీ ప్రభాకర్ రెడ్డి గారు మాట్లాడతారు, తాడిపత్రి మున్సిపల్ చైర్మన్ గారు అని చెప్పని. సో అక్కడ ఉన్నటువంటి వాళ్ళు పిఎల్ అనుకున్నా కానీ మరి ఎవరో ఆ నెంబర్ నాకు కూడా ఇప్పుడు కూడా వాళ్ళ పేరు వాళ్ళ డీటెయిల్స్ నాకు తెలియదు. కానీ జేసీ ప్రభాకర్ రెడ్డి గారి నెంబరు చేసే లోపల ఈ నెంబరు వాళ్ళు లిఫ్ట్ చేసడం వల్ల నేను మాట్లాడలేను. జేసీ ప్రభాకర్ రెడ్డి గారు మాట్లాడతారని చెప్పి ఇచ్చిన తర్వాత పెద్దిరెడ్డి సూర్యప్రకాష్ నువ్వేనమ్మా అన్నాడు. అవునన్నా, నేను సూర్యప్రకాష్ రెడ్డి మాట్లాడుతున్నాను, పెద్దిరెడ్డి. ఎక్కడున్నావంటే ఒంగోలు ఉన్నా అని చెప్పాను. సో వారు కూడా మాట్లాడుతూనే విషయం ఏమీ చెప్పలా. ఉన్న పలంగా తాడిపత్రి వచ్చి నన్ను కలవాలమ్మా అన్నాడు. ఎవరైనా కూడా ఎందుకు కలవాలి, ఎందుకు ఏం పని మనం అడుగుతాం. సరే, ఆయన మీద ఉన్నటువంటి గౌరవంతో ఆయన రాజకీయాల్లో పెద్ద మనిషినో లేదు, గతంలో మేము కూడా కాంగ్రెస్లో ఉన్నాం, మేము కూడా రాజకీయంలో సుదీర్ఘంగా మాకు కూడా, నేను కూడా 29 సంవత్సరాలు రాజకీయాలు ఉన్నా. ఆయన మరి చెప్పుకుంటారు 6 సార్లను ఎమ్మెల్యే, 3 సార్లు మంత్రి అనో, ఒకసారి ఎంపీ అనో, ఒకసారి వాళ్ళ కొడుకు ఎమ్మెల్యే అని, ఆయన ఎమ్మెల్యే అని వారు రాజకీయంగా సుదీర్ఘంగా మేము ఇది ఇది అని గొప్పగా వాళ్ళు చెప్పుకుంటారు. వాళ్ళ ఆస్తుల గురించి, వాళ్ళ కార్ల గురించి, వాళ్ళ స్థాయిని గురించి వాళ్ళు చెప్పుకుంటారు. అది పబ్లిక్ అంతా తెరిచిన పుస్తకం కాబట్టి. అలానే ప్రభాకర్ రెడ్డి గారు కూడా నేను ఇదే మీడియా సాక్షి చెప్తున్నా, మీకు చరిత్ర రాజకీయంలో ఎంత ఉందో ప్రజలకు మీ చెప్పుకున్నా చెప్పుకోలేకపోయినా మీకున్నది అందరూ గమనిస్తుంటారు రాష్ట్రంలోని ప్రజలందరూ కూడా. ఈరోజు నేను కూడా మా కుటుంబం గురించి కూడా మీకు తెలియదో తెలుసో మరి మీరు మాట్లాడిన విధానాన్ని మేము కూడా చెప్తున్నా. మీరు ఇంకొక 10 జన్మలు ఎత్తినా కూడా మీ ఆస్తులు మీ పదవుల కన్నా మా నాన్నగారు కూడా 17 మంది సంతానం మా నాన్నగారికి. మేము 11 మంది అనాథములు, 6 అక్కా చెల్లెళ్ళు. అకాల మరణం ఒక 5 చనిపోవడం జరిగింది, 12 మంది బతుకున్నాం. నువ్వు ఇంకొక 10 జన్మలు ఎత్తినా నీ తరతరాలు ఎత్తినా కూడా ఇద్దరు ముగ్గురు ఐదుగురు కనగలుగుతావో లేదు 10 మందినో చేయాలన్నా నీకు ధైర్యం ఉండాలా. ఆస్తులు కాదయ్యా, గౌరవ మర్యాదలు. నీ రాజకీయంగా నీ ఉనికిని కాపాడుకోవడానికి తాడిపత్రిలో మీరు తాడిపత్రి ప్రథమ పౌరులుగా ఉన్నటువంటి వ్యక్తులు, మున్సిపల్ చైర్మన్గా మీరు మీ పట్టణంలో జరుగుతున్న మురికిని, మీ పట్టణంలో ఏదైతే అభివృద్ధి విషయాల్లో శ్రద్ధ చూపిస్తే బాగుంటుందని మీడియా సాక్షిగా నేను తెలియజేస్తున్నా. ఎందుకంటే వారు ఫస్ట్ నాతో మాట్లాడిన 6 మినిట్స్ మాట్లాడారు, 6 నిమిషాలు చాలా పద్ధతిగా మాట్లాడారు.